Hi, hello, welcome back to our channel. ఇవాల్టి మన వీడియో మన టాలీవుడ్లో స్టార్ హీరోయిన్స్లో అసిన్ కూడా ఒకరు. ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించారు. కోలీవుడ్ స్టార్ అయిన హీరో సూర్య నటించిన గజనీ సినిమాతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు అసిన్. ఈ మూవీతో మంచి క్రేజ్ని అందుకున్నారు. ఆ తర్వాత మాస్ మహారాజ్ రవితేజ గారి అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి చిత్రంలో నటించారు. ఈ మూవీతో స్టార్ హీరోయిన్గా వెలిగారు. ఈ మూవీ తర్వాత శివమణి, లక్ష్మీ నరసింహ, ఘర్షణ, అన్నవరం వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించారు అసిన్. ఈమె దాదాపుగా స్టార్ హీరోలందరితో కలిసి నటించారు. అయితే ఈమె పర్సనల్ విషయానికి వస్తే ఈమె 1985 అక్టోబర్ 26వ తేదీన కేరళలో జన్మించారు. ఈమె తెలుగు, తమిళ, హిందీ చిత్రాల్లో ఎక్కువగా నటించారు. అంతేకాకుండా ఈమె భరతనాట్యంలో కూడా శిక్షణ పొందారు. ఈమె 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా అందుకున్నారు. అసిన్ దాదాపు 8 భాషలు మాట్లాడగలరు. అన్ని మూవీస్లోనూ తనకు తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. అసిన్ గారు కెరీర్ మంచి ఫామ్లో ఉండగా బిజినెస్ మ్యాన్ అయిన రాహుల్ శర్మను ప్రేమించారు. 2016లో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ దంపతులకి ఒక పాప కూడా ఉంది. ప్రస్తుతం అసిన్ తన ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలను పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో మీరు కూడా హీరోయిన్ అసిన్ ఫ్యామిలీ ఫోటోలను చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.